హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి Low cost semi commercial rental property సేల్కి వచ్చిందండి. ఎవరైతే ఓన్గా బిజినెస్ పర్పస్గా మాకు కమర్షియల్ ఏరియాలో కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. పడమర ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ, రోడ్డు ఫేసింగ్ వెడల్పు 11 వెడల్పు 60 లోతుండే 68 గజాల్లో ఉండే ఓల్డ్ బిల్డింగ్ అండి. ఇది ల్యాండ్ కాస్ట్ కింద సేల్కి వచ్చింది. ఇంటి ముందు రోడ్డు 18 ఫీట్ రోడ్డు. మీకు టాటా ఏసీ ట్రక్స్ లాంటివి వచ్చేస్తాయండి, కార్ అయినా వచ్చేస్తుంది. 40 ఫీట్ రోడ్ నుంచి మూడో ఇల్లు అండి ఇది. పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఓల్డ్ బిల్డింగే. ప్రస్తుతానికి బిల్డింగ్ పరంగా బాగానే ఉందండి. మీరు రెనోవేషన్ చేయించుకొని దీన్ని కమర్షియల్గా గోడంగా షాప్గా వాడుకోవడానికి బాగుంటుందండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ వన్ టౌన్ మార్కెట్కి దగ్గరగా వచ్చిన ప్రాపర్టీ అండి, మార్కెట్ ఏరియాలో. సో చూస్తున్నారు కదా. సో ఈ రోడ్డు మనకి ఆర్ఆర్ అప్పారావు రోడ్ అండి. ఈ ఆర్ఆర్ అప్పారావు రోడ్డుకి దగ్గరగా ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. పడమర ఫేసింగ్లో ఉంటుంది. 18 అడుగుల రోడ్డు, 40 అడుగుల రోడ్డుకి మూడో ఇల్లు. సో మీకు 68 గజాల్లో ఉంటుంది, డాబా ఇల్లు అండి. మనకి ఈ ప్రాపర్టీ 1,10,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి.
స్థలం రేటు కింద చెప్తున్నారండి. బిల్డింగ్కి ఏమీ వాల్యుయేషన్ కట్టట్లేదు. సో ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ 2 లక్షల రూపాయల పైన ఉంటుందండి. ఇక్కడ మీరు ఎంక్వైరీ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. అలాగని రేట్ ఏమి ఫైనల్ కాదు, 1,10,00,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మాకు ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్లో కూడా మేము డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, ఫైనాన్స్ కావాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము ఓన్లీ ఈ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.